రాజు ఒక షాకింగ్ నిర్ణయం తీసుకుంటాడు. ఊహించని ట్విస్ట్ ఇస్తాడు. అదేంటంటే రాజ్ ఏమంటాడంటే, ఎటు కళ్యాణే మొత్తం బిజినెస్ అంతా తీసుకున్నాడు కాబట్టి ఇప్పుడు మొత్తం సర్వాధికారాలు అంటే పవర్ ఆఫ్ అటార్నీ అంటారు కదా, అది మొత్తం కళ్యాణ్కే ఇచ్చేసేటట్టుగా ప్లాన్ చేస్తాడనమాట. దానికి ఒక్కసారి కళ్యాణ్ షాక్ అయిపోతాడు. ఎందుకనంటే ఇంకా ఆ పవర్ ఆఫ్ అటార్నీ గనక కళ్యాణ్కి రాజ్ ఇచ్చేస్తే ఇక రాజ్కి ఎటువంటి హక్కులు ఉండవు అనమాట. మొత్తం ఇంక బాధ్యతలన్నీ కళ్యాణ్కే. ఆ మాట విని కావ్య కూడా షాక్ అయిపోతుంది. ఎందుకనంటే ఈ బిడ్డ కోసం తన ఒక ఎండి పదవిని వదులుకోవడమే కాకుండా మొత్తం పవర్ ఆఫ్ అటార్నీ కూడా ఇచ్చేస్తున్నాడంటే ఎవరికైనా షాకే కదా. కానీ అనామిక ధాన్యలక్ష్మికి అది హ్యాపీయే, ఎందుకనంటే అది కళ్యాణ్కి ఫేవరబుల్ గా ఉంది కాబట్టి. కానీ ఇక ఈ మాట విని తట్టుకోలేని అపర్ణ అసలు ఈ చెత్తంతా కూడా ఆ బిడ్డ వల్లే వచ్చిందని, ఆ బిడ్డ వల్లే మొత్తం పరిస్థితులు తారుమారైపోయాయని, ముందు తల్లి ప్రేమను పోగొట్టుకున్నావు, తర్వాత భార్య నమ్మకాన్ని పోగొట్టుకున్నావు, ఇంకేం పోగొట్టుకుంటావు అని భయంగా ఉంది. దయచేసి నువ్వు ఒక పని చెయ్యి, ఆ బిడ్డను ఇమీడియట్ గా బయటపడే, లేకపోతే ఈ ఇంట్లో ఇంకా ఏవేవో గొడవలు జరుగుతూనే ఉంటాయి అంటూ రాజ్కి వార్నింగ్ ఇస్తుంది అనమాట.